హైదరాబాద్ నుండి యూఎస్ఏ ప్యాకింగ్ ముప్పై ఏళ్ల పాటు శీతలీకరించినటువంటి ఒక పిండం ఇప్పుడు ఇవాళ రేపు కొత్తగా పెళ్లి చేసుకున్నటువంటి భార్య భర్తలకు సంతానం కలగట్లేదనే ఆందోళన చెందుతున్నటువంటి సందర్భంలో తాజాగా ముప్పై సంవత్సరాల క్రితం శీతలీకరించినటువంటి ఒక పిండం ద్వారా ఒక బిడ్డకి జన్మనిచ్చినటువంటి ఘటన అమెరికాలో సంచలనంగా మారింది నిజంగానే ఇలాంటి పరిణామం జరుగుతాయా అసలు ఎలా సాధ్యమైంది ఇది ముప్పై సంవత్సరాల క్రితం స్టోర్ చేసినటువంటి పిండం ఇప్పుడెలా జనించింది దీనికి సంబంధించి కూడా పూర్తిగా మనం మాట్లాడదాం మనతో పాటు ఆండ్రాలజీ స్పెషలిస్ట్ ఏసియన్ ఆశీష్ రెడ్డి గారు మనతో పాటు లైవ్లో సిద్ధంగా ఉన్నారు ఎస్ నమస్తే ఆశీష్ రెడ్డి గారు నమస్కారం అండి సో ఎట్లా పాసిబుల్ అయిందంటారు ఇది అమెరికాలో ఈరోజు వార్త ఒకసారి అందరికీ చాలా షాకింగ్ గురి చేస్తుంది ముప్పై సంవత్సరాల క్రితం శీతలీకరించినటువంటి ఒక పిండాన్ని ఈరోజు ఒక మానవ రూపం ఎత్తేటువంటి విధంగా క్రియేట్ చేయడం అనేది ఒక వైద్యశాస్త్ర చరిత్రలో ఒక సంచలనంగా మారినట్టు కనబడుతుంది ఏం జరిగింది ఎలా పాసిబుల్ అవుతుంటుంది ఇది యా బేసిక్లీ ఏంటంటే ఇది ఎంబ్రియో ఫ్రీజింగ్ అంటాము ఎంబ్రియో ఫ్రీజింగ్ అనేది ఎన్ని ఇయర్స్ అయినా మనం స్టోర్ చేయొచ్చు అంటే కరెక్ట్ గా ప్రాపర్ గా మనకి ఎగ్ బాగుండి స్పర్మ్ బాగుండి ఒక ఎంబ్రియో ఫామ్ అయిన తర్వాత అది నార్మల్ గా ఉండి దాన్ని ఫ్రీజ్ చేసుకుంటే ముప్పై ఏళ్ళు కాదు ఎన్ని ఇయర్స్ అన్నా మనం ఫ్రీజ్ చేయడానికి అవకాశం ఉంటుంది అండ్ ఒక్కసారి అన్ఫ్రీజ్ చేసిన తర్వాత మళ్ళీ మనం ట్రాన్స్ఫర్ చేస్తే అంటే ఫిమేల్ బాడీలోకి మళ్ళీ దాన్ని ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అంటాం ఇలా ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేస్తే మళ్ళీ బేబీగా ఫార్మ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి ఇది నార్మల్ టెక్నాలజీ దీని ఐవిఎఫ్ ద్వారానే ఇది పాజిబిలిటీ అవుతుంది అండ్ దీంట్లో వీళ్ళు ఏం చేశారు అంటే థర్టీ ఇయర్స్ బ్యాక్ వీళ్ళు తీసుకున్న ఎంబ్రియో ఇప్పుడు ఇన్ని ఇయర్స్ ఆఫ్ ట్రాన్స్ఫర్ చేశారు ఇది అంటే టెక్నాలజీగా ఇది హండ్రెడ్ పర్సెంట్ పాజిబులే నార్మల్ గా కూడా మేము స్పర్మ్స్ ఎప్పుడైనా ఎవరైనా డోనర్ నుంచి ఎప్పుడైనా స్పర్మ్స్ తీసుకుంటే దాన్ని అట్లీస్ట్ ట్వంటీ ఎయిట్ థర్టీ ఇయర్స్ వరకు కూడా మేము స్టోర్ చేయొచ్చు అలాగే ఎగ్స్ ని కూడా మనం అలానే స్టోర్ చేయడానికి ఛాన్సెస్ ఉంటాయి సో దాని ప్రకారం చూస్తే ఇది హండ్రెడ్ పర్సెంట్ పాసిబుల్ అండ్ ఇండియాలో కూడా ఇప్పుడు చాలా మంది కూడా ప్రెగ్నెన్సీ లేట్ గా కావాలనుకున్న వాళ్ళు కూడా ముందే ఎంబ్రియోని ముందే ఫ్రీజ్ చేసేసుకుంటున్నారు ఇప్పుడు ఈ ఈ మధ్య కాలంలో అయితే టెక్నాలజీ పరంగా ఇది చాలా సక్సెస్ఫుల్ గా పాసిబుల్ ఉంది ఇప్పుడు మీరన్నట్టు ఇప్పుడు స్వర్మ్స్ కానీ ఎగ్స్ కానీ సపరేట్ సపరేట్ స్టోర్ చేయడం ఓకే ఈ రెండు మిక్స్ అయితేనే మనకు పిండం అనేది ఏర్పడుతుంటుంది కదా అంటే దాన్ని స్టోర్ చేసేసిన కూడా ఎన్ని సంవత్సరాలైనా ఉంటుందా ఎన్ని సంవత్సరాలైనా మనం స్టోర్ చేసుకోవచ్చు అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కొత్త విధానం లాగాన ఆ స్టోర్ చేసిన దాన్ని నార్మల్ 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 అంటే ఇప్పుడు దీనికి ఏఐటి లాస్ అనే ఇండియాలో ఏఐటి లాస్ అనేటివి ఉంటాయి దాని ప్రకారం ఏంటంటే మన ఇండియాలో మాత్రము టెన్ ఇయర్స్ ఫ్రీజ్ చేసిన తర్వాత ఒకసారి వాళ్ళకి కపుల్ కి మేము ఇన్ఫార్మ్ చెయ్యాలి అంటే మేము మీ ఎంబ్రియో ఇంకా టెన్ ఇయర్స్ అయిపోయిందండి టెన్ ఇయర్స్ లో మీరు రెస్పాండ్ ఒక త్రీ టైమ్స్ రెస్పాండ్ కాకపోతే దాన్ని డిస్కార్డ్ చేయొచ్చు లేకపోతే ఇండియాలో ఉన్న లా ప్రకారం కూడా మనం ఇయర్స్ అని మనం స్టోర్ చేసుకోవచ్చు ఇది సరోగేసి అవసరం లేదు అంటే ఫిఫ్టీ ఇయర్స్ లోపట్ల ఉమెన్ అంటే ఇప్పుడు వాళ్ళ ఒక ట్వంటీ ఇయర్స్ ఏజ్ గ్యాప్ లో దాని ఎంబ్రియోని మనం ఫ్రీజ్ చేసి ఉంటే ఫిఫ్టీ ఇయర్స్ లోపల మనం దాన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి ఇండియాలో వీలు ఉంటుంది వేరే కంట్రీలో ఈ లాస్ లేవు కాబట్టి ఏ ఇయర్ లో అయినా వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయొచ్చు అంటే ఇది సరోగేట్ నుంచి అయినా చేసుకోవచ్చు అంటే ఓన్ మదర్ నుంచి చేసుకోవచ్చు ఎటువంటి ఇష్యూస్ లేవు ఏదైనా ఒకటే అంటే కృత్రిమ గర్భంతోటి ఇప్పుడు జరిగిందంటారా ఇవి అంటే దీంట్లో చేసింది ఏంటంటే వాళ్ళు ఎగ్జాక్ట్లీ వాళ్ళ ఓన్ ఇదే చేశారు సరోగేట్ కి పోలే వాళ్ళు ఓకే వాళ్ళకి మళ్ళీ వాళ్ళకి జరిగింది సో ఫిఫ్టీ ఇయర్ అంటే ఇప్పుడు జనరల్ ఏంటంటే ఫిఫ్టీ ఇయర్స్ లోపల ప్రెగ్నెన్సీ రావడానికి హై ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఇలా ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కూడా ఇది జరిగి ఉండొచ్చు ఇండియాలో జనరల్లీ అంత ఇయర్స్ వెయిట్ చేయరు ఇండియాలో మాక్సిమం టెన్ ఇయర్స్ వరకే మనం ఎక్కువ మనకున్న ఎక్కువ పేపర్స్ లలో టెన్ ఇయర్స్ వరకే మాక్సిమం అవైలబుల్ ఉంది అంటే ఇప్పుడు ఇప్పుడు పిల్లలు వద్ద వాళ్ళు ఫ్యూచర్ లో కావాలనుకున్న వాళ్ళు ముందే ఇది స్టోర్ చేసుకుని అనమాట డెఫినెట్లీ చాలా మంది యాక్టర్ చూడండి ఇప్పుడు ప్రియాంక చోప్రా లాంటి వాళ్ళు వాళ్ళంతా ఏం చేసిండ్రు అంటే వాళ్ళు ప్రైమ్ ఏజ్ లో అంటే ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఏజ్ లో ఉన్నప్పుడే వాళ్ళ ఎగ్స్ ని తీసుకొని స్టోర్ చేసి పెట్టుకున్నారు ఎందుకు అంటే ఒక్కసారి ఏజ్ ఒక థర్టీ త్రీ థర్టీ ఫోర్ ఇయర్స్ ఫీమేల్స్ లో క్రాస్ అయినప్పుడు ఏమైతుందంటే ఎగ్ క్వాలిటీ తగ్గిపోతుంది అలాగే మగవాళ్ళలో కూడా థర్టీ సెవెన్ థర్టీ ఎయిట్ థర్టీ ఎయిట్ ఇయర్స్ క్రాస్ అయిన తర్వాత స్పోమ్ క్వాలిటీ తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటాయి సో ఫ్యూచర్ లో కాంప్లికేషన్స్ వద్దనుకున్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే ముందే అంటే యంగ్ కపుల్స్ కూడా అంటే ఎర్లీగా మ్యారేజ్ అయింది అనుకోండి ట్వంటీ టూ ట్వంటీ త్రీ ఇయర్స్ అట్లాంటి వాళ్ళు ముందే ఆ వాళ్ళ ఎక్స్ ని తీసుకొని స్పోర్మ్ తీసుకొని ఎంబ్రియో ఫామ్ చేసిన తర్వాత దాన్ని ఫ్రీజ్ చేసి చూసుకుంటున్నారు ఎందుకంటే ఫ్యూచర్ లో కాంప్లికేషన్స్ ఉండవద్దు అని ఓకే సో ఇప్పుడు థర్టీ తర్వాత జన్మించినటువంటి ఈ బిడ్డకు సంబంధించి మనం మాట్లాడుకుంటే ఏమన్నా నార్మల్ గా ఉన్నటువంటి దానికి ఇప్పుడు జన్మించినటువంటి బిడ్డకి ఏమైనా తేడా ఉంటుందంటారా ఏమన్నా ఏము సమస్యలు ఏముండదు సాయి గారు ఎందుకంటే దీంట్లో మనము ప్రీ జెనెటిక్ టెస్టింగ్ అని చేస్తాం అంటే ముందే దాంట్లో ఏమైనా సమస్యలు ఉన్నాయా జెనెటిక్ డిసార్డర్స్ ఏమైనా ఉన్నాయా క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్ ఉన్నాయా ముందే చెక్ చేసుకుంటాం ముందే చెక్ చేసుకొని ట్రాన్స్ఫర్ చేయడం ద్వారా ఇంకా ఏమైనా కాంప్లికేషన్స్ ఉన్నా ముందే తెలుస్తుంది అలా కాంప్లికేటెడ్ ఉన్న ఇంప్రియన్ మేము ట్రాన్స్ఫర్ చేయము ఇది అన్ని పర్ఫెక్ట్ గా టెస్ట్ చేసి చేసేది రైట్ ఈ ఈ దానికి సంబంధించినది టైం పీరియడ్ అంటూ లేదంటారు వంద సంవత్సరాలైనా స్టోర్ చేసుకోవచ్చు ఎస్ డెఫినెట్లీ సో ఇవ్వ ఇప్పుడు జరిగినటువంటి ఘటన గతంలో ఎప్పుడైనా జరిగిందా మీరు అబ్జర్వ్ చేస్తారా అంటే థర్టీ ఇయర్స్ ఎప్పటివరకు వరకు పేపర్స్ లేవండి మాక్సిమం మేము స్పర్మ్స్ లో చూసింది ఏంటంటే స్పర్మ్స్ లో హైయెస్ట్ యూస్డ్ ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ది హైయెస్ట్ పేపర్స్ ఉన్నాయి అంతగా ఎంబ్రియోస్ జనరలీ థర్టీ ఇయర్స్ ఆగిన సందర్భాలు అయితే లేదు ఇదే ఫస్ట్ టైం అంటారు వరల్డ్ టైం ఇప్పుడు పుట్టినటువంటి బిడ్డకు ఎలాంటి ఎఫెక్ట్స్ ఉండవు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు ఎలాంటి ఇబ్బంది కూడా ఉండవు ఎందుకంటే ఆల్రెడీ ఇది అది ట్వంటీ థర్టీ ఇయర్స్ బ్యాక్ ఆల్రెడీ ఫ్రీజ్ చేసింది కాబట్టి అది ఎట్లా ఉందో ఆ టైంలో లో ఎలా ఉందో ఈ రోజు కూడా అలాగే ఉంటుంది ఈ థర్టీ ఇయర్స్ ప్యాన్ లో ఫ్రీజింగ్ అన్ఫ్రీజింగ్ లో ఏం చేంజెస్ రావు జనరలీ క్వాలిటీ ఆఫ్ ఎంబ్రియో జనరీ తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటాయి కానీ ఒకవేళ సక్సెస్ఫుల్ ప్రెగ్నెన్సీ ఉంటే మాత్రం బేబీ డిఫెక్ట్స్ రావు అంటే ఆ పిండం ఇప్పుడు బిడ్డ దశకు వచ్చేటువంటి దాంట్లో కూడా ఏం మార్పు చేపలు ఉండేవి అంటారా ఏ మార్పు ఏం రాలేదు ఏం రాలేదు బేబీస్ పర్ఫెక్ట్లీ హెల్తీ కంప్లీట్ గెస్టేషన్ లేజ్ అంటే నైన్ మంత్స్ కంప్లీట్ గా దాటింది బేబీస్ వెరీ హెల్తీ రైట్ థ్యాంక్ యూ ఆశిష్ రెడ్డి గారు సో అది మొత్తానికి ఈ రోజు అమెరికాలో ఒక అరుదైనటువంటి ఘటన ముప్పై సంవత్సరాల పాటు శీతలీకరణ స్టేజ్లో ఉన్నటువంటి ఒక పిండానికి ఒక బిడ్డగా జన్మనిచ్చినటువంటి సందర్భాన్ని అక్కడ బయటికి రావడం జరిగింది దీంతో సంచలనంగా మారింది వైద్య చరిత్రలో ఉన్నకు అరుదైనటువంటి ఘటనగా మారింది అంటే జనరల్గా శీతలీకరణం అంటే స్టోర్ చేస్తారు ఇలాంటివి కానీ ఎక్సెస్ ఫార్మ్స్ కానీ భిన్నంగా ఏర్పాటైన తర్వాత ఇంత లెంత్ టైం తర్వాత ఒక బిడ్డగా పుట్టినటువంటి ఘటన ఇదే అరుదైందంటూ కూడా